హనుమాన్ శోభయాత్ర పైన జరిగిన ఆంక్షలు, హిందువుల పైన జరిగే ఆంక్షలు లా అండ్ ఆర్డర్కి ప్రాబ్లం వస్తున్నాయని చెప్తున్నారు. మరి 1977 section 5, section 6, section 8 గోవధ నిషేధ చట్టం రాజ్యాంగంలో పొందుపరిచారు. మరి వాటిపైన పోలీస్ డిపార్ట్మెంట్ వారు ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు? కేవలం శోభయాత్రల పైన, ఊరేగింపుల పైన, హిందువులు చేసేటువంటి ప్రతి కార్యక్రమాలపైన మాత్రమే సెక్షన్స్, రాజ్యాంగము, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ మాత్రమే గుర్తొస్తాయి తప్ప మిగతా విషయాలలో ఎటువంటి రాజకీయ నాయకులు చేసేటువంటి ప్రోగ్రామ్స్లలో కూడా లా అండ్ ఆర్డర్కి కానీ పబ్లిక్కి కానీ ఎటువంటి ఇబ్బందులు కలగవు. కేవలం హిందువులు చేసేటువంటి కార్యక్రమాలకు మాత్రమే ఇబ్బందులు కలుగుతాయని చెప్పేసి పోలీస్ డిపార్ట్మెంట్ వారి వైఖరి మాకు అనిపిస్తుంది. కాబట్టి ఇప్పటి నుండైనా సరే హిందువుల పైన ఆంక్షలు పెట్టడము, హిందూ కార్యక్రమాలపైన ఆంక్షలు పెట్టడము మీరు ఆపుకోవాలని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. భారత్ మాతాకి జై శ్రీరామ్.
జై. జై శ్రీరామ్.
గో మాతాకి
జై.